బాధలు, అనారోగ్యం, తాత్కాలిక సుఖం ఉంటాయి. వీటిని తట్టుకున్నా తట్టుకోకపోయినా వీటికి సంబంధించిన ఆలోచన వస్తాయి. ఆలోచనలన్నా, భావాలన్నా, అనుకోవటం అన్నా, తలంచడం అన్నా, సంకల్పం అన్నా అన్నీ తానే. ఈ ఆలోచన మూలాలు లేవు. ఎందుకు? నేను శబ్దానికి మూలం ఏంటి? నేను శబ్దానికి మూలము, భావానికి మూలము, ఈ రెండింటి మూలం ఎక్కడుంది? ఉనికికి మూలం ఎక్కడుంది? ఉనికి అంటే ఏంటి? స్థానం. స్థానం అంటే బలాని చోటు. చోటు అంటే దేశకాల వస్తువులతో పోతాయి. కానీ ఉనికి అలా కాదుగా. ఉనికి అంటే అస్తిత్వం, ఉండుట, సత్ పదార్థం, నివాసం. ఉనికి నేను నిద్రలో ఉన్నాను. నిద్రలో ఏ మూల ఉన్నావు? ఉనికితో నిద్ర ఉంది, నిద్ర అంతా ఉనికితోనే ఉంది. కానీ ఉనికి నేను నిద్రపోతున్నానని చెప్పదు, నిద్ర నేను నిద్రనని చెప్పదు. అనుకునేవాడు ఎవరు ఇప్పుడు? భావించేవాడు ఎవరు? తెలుసుకునేవాడు ఎవరు? గుర్తించేవాడు ఎవరు? శబ్దం చేసేది ఎవరు? నిద్ర అనే శబ్దం అనుభూతిగా అనుభవంగా అనుభవించేవాడు ఎవరు? తాను. అంటే తానంటే ఎవరు? తాను ఉనికి శబ్దంతో ఉనికిగా, అనుభవ శబ్దంతో అనుభవంగా, సుఖ శబ్దంతో సుఖంగా, నిద్ర శబ్దంతో నిద్రగా, కళ శబ్దంతో కళగా, మెలుగు శబ్దంతో మెలుగుగా, దేహ శబ్దంతో దేహంగా, భావ శబ్దంతో భావంగా తానే స్వయంగా ఉన్నాడు అని తనను తాను గమనిస్తూ, పరిశీలిస్తూ, అవగాహన చేసుకుంటూ ఊరకుండు. నేను మాట్లాడుతూ ఊరకుండు అంటే పోనీ ఊరకొద్దు, ఊరికే మాట్లాడుతూ కూర్చో. ఎంతసేపు మాట్లాడతావు? మాట్లాడి మాట్లాడి అలసత్వం వస్తుంది కదా, దానివల్ల మరీ మరీ ఓవర్గా చేస్తే అవుతుంది, జబ్బులు ఎక్కువ అవుతుంది. అంటే ఒక ఇంద్రియాన్ని, నాలుకని కానీ, చెవిని కానీ, ముక్కుని కానీ, కన్ను కానీ విపరీతంగా వాడిని కొద్ది ఏమవుతుంది? అవయవాలకి శక్తి నశించి క్షీణించి దాని రోగాలు వస్తూ ఉంటాయి. చూడండి, రన్నింగ్ చేసి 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 ఆ రన్నింగ్ పరిగెత్తే కాళ్ళ పట్టు తప్పింది అనుకోండి, కాళ్ళ శక్తి ఏమవుతుంది? తగ్గిపోతుంది. ఏ పని చేసినా, ఏ అవయవంతో ఎక్కువగా అధికంగా చేసినా కష్టమే. తక్కువగా చేస్తే ఏమవుతుంది? కొవ్వు పెరిగిపోయి బద్ధకం పెరిగిపోయి అది చేయటం మానేసేస్తుంది. దాని పనులు అది చేయదు, ఇంకో దాని సహాయం అవుతుంది. లావు అయిపోయాడు, ఏదేముంది, గోడను పట్టుకున్నా, కుర్చీని పట్టుకున్నా, ఇంకో మనిషిని పట్టుకున్నా లేస్తూ కూర్చుంటూ ఆశపడతారు. ఈ లావు కారణం ఏంటి? లావు వచ్చిన తర్వాత ఇంకా కారణం వద్దు. సన్నంగా ఉన్నప్పుడు కారణము వెతకద్దు. నువ్వు తినే ఆహారాన్ని మితంగా సాత్విక ఆహారంతో నీకు తగిన విధంగా, ఇది ఒక మనిషి ప్రకారంగా ఉండదు, కామన్గా ఉండదు. ఎవరికి తగిన ఆహారాన్ని వాళ్ళే నిర్ణయించుకోవాలి. ఎలాగా? రుచి ద్వారా. ఆ రుచి నీకు అనుకూలంగా ఉండాలి, పడేట్టుగా ఉండాలి. పడకపోతే అలవాటు చేసుకో.
కాబట్టి దీని గురించి వైద్య శాస్త్రం గురించి నేను అంతగా పోను. కారణం ఏంటి? వైద్యుడు తానేగా, రోగి బాగున్నాయి కదా. అమ్మ కడుపు నొప్పి అంటాడు, కడుపు నొప్పిని కుర్రాడే చెబుతున్నాడు, గ్యాస్ నొప్పిని వాడు చెప్తున్నాడు. అంటే వైద్యం తెలుసు కదా, చిన్నప్పటి నుంచి దాని దగ్గర పసర్లు కొంత కషాయాలు ఉంటాయి కదా, అవి అది కూడా వైద్యం కింద లెక్కగా. గర్భం వచ్చింది, గర్భం రావటానికి తల్లిదండ్రుల యొక్క వాంఛతో కలయికలో వచ్చింది. ఈ పిల్లాడు పుడతాడు, పిల్ల పుడుతుంది చెప్పగలడు ఎవరైనా? పూర్తిగా చెప్పలేడు. ఆకారం తయారు చేసుకో. పుట్టిన తెలిసి అమ్మ నాన్న తాత వీళ్ళు మానవుల సంబంధాలు ఏర్పడ్డాయి. వీటిని తానుగానే వాడుకుంటున్నాడు కదా. ఈ మానవ సంబంధాల ఆది మానవుడు ఎవరు? ఆది పురుషుడు ఎవరు? ఆది వ్యక్తి ఎవరు? ఆ దేవుడా, భూతాల, దయ్యాల, రాక్షసుల, మనుషుల అన్నది లోతు వెళ్ళే ఉపయోగం ఉంది. ప్రతి క్షణం కూడా మనిషికి ఆ రూపంగా అలాగే జీర్ణించే అవయవాలతో మనం బహిష్కరణ చేయటం మల పదార్థాలని ప్రతి సెకను ఉంటుంది. వీటిని మానేసేసి ఒకదాన్ని కారణాన్ని వెతుకుతూ ఏమీ తినకుండా అంతకాలం జీవిస్తాడు. ఆకలి కనుక అయితే వాయిదా వేస్తే ఏమవుతుంది? దానివల్ల ఇబ్బంది కలుగుతుంది, అనారోగ్యం. అలాగే నుంచి శుభ్రంగా తింటాడు, నాకు ఆరోగ్యం ఉంటుంది. కానీ చావు రాకుండా రాదుగా. అంటే మరణం తథ్యం. మరణం ఎప్పుడు వస్తుంది, ఎలా వస్తుంది, వీటి గురించి ఆలోచన కన్నా జీవించి ఉన్నప్పుడే దేహ పర్యంతం నీవు దేహాన్ని ధర్మార్థ కామ మోక్షాల నిమిత్తం వాడుతున్నావు, త్రికరణ శుద్ధిగా వాడుతున్నావు. అదే కొత్తగా నేను చెప్పకల. అమ్మ నాన్న తల్లిదండ్రి గురువులు సాటి వాళ్ళు, ఆ గ్రామస్తులు, ఆ మానవ సంఘం, జంతువులు చేసే పనిని వాటిని గమనించి, పక్షుల పనులను గమనించి మానవుడికి ఎలా జీవించాలో తెలుసు. కానీ అలా జీవించడు. మనసు ఓ రకం భావం, చెప్పే మాట ఓ రకం, చేసే క్రియ ఓ రకం. అంటే ఓ నిబద్ధత లేదు, ఓ నియమం లేదు. దీనివల్ల నష్టం లాభం ఎవరికి? తనకి. లాభ నష్టాలతో పోల్చుకున్నప్పుడు శరీరం ఉన్నంతకాలం తప్పదుగా, ఒత్తిడి తప్పదుగా. అప్పుడు ఏం చేయాలి?